సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని మైత్రి మైదానంలో స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్జీఎఫ్ 69వ రాష్ట్ర స్థాయి కబడ్డీ వాలీబాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర స్థాయి కబడ్డీ వాలీబాల్ పోటీలను మెదక్ రఘునందన్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, ఎస్పీ పంకజ్ పరితోష్, ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీల నాయకులు ప్రారంభించారు. 33 జిల్లాల నుంచి 380 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. 160 మంది ఫిజికల్ ట్రైనర్లు, సుమారు 2000 మంది సిబ్బంది హాజరయ్యారు. ఉత్సాహభరితంగా మైత్రి మైదానంలో ఉత్సాహంగా కేరింతలతో క్రీడోత్సవాలు ప్రారంభమయ్యాయి.
భద్రాది రాముడు ప్రాణుల అభయారణ్యం మరియు
రోజుల్లో నేషనల్ అయిన ఇప్పటి వరకు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నేషనల్ పోవాలంటే మోదీ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వేరే దేశాల్లో కూడా ఎట్లయితే స్పోర్ట్స్ కోటా కింద ఏ విధంగా అయితే పోతే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇది ఒక మన బేస్. దీంతో రెఫరీ గారు కూడా నేను కోరేది ఏంటంటే ఎక్కడ జడ్జిమెంట్ ఉంటే కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చి ఎవరైతే శాతి ఉన్నదో వాళ్ళని పికప్ చేసి నేషనల్ లెవెల్ అండర్ 14 అండర్ 17 ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇంకోటి ఈ చిల్డ్రన్స్ నేను కోరేది ఏంటంటే స్పోర్ట్స్ తో పాటు ఎడ్యుకేషన్ కూడా అదే విధంగా ఇంప్రూవ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా పోవడానికి పైకి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎల్లవెల్లలు మీకు ఆశీస్సులు అందరి తరఫున ఉంటాయని తెలియజేస్తూ అదే
తెలంగాణలోని నాలుగవ అతిపెద్ద జిల్లాగా భద్రాది రాముడు ప్రాణుల అభయారణ్యం మరియు
రోజుల్లో నేషనల్ అయిన ఇప్పటి వరకు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నేషనల్ పోవాలంటే మోదీ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వేరే దేశాల్లో కూడా ఎట్లయితే స్పోర్ట్స్ కోటా కింద ఏ విధంగా అయితే పోతే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇది ఒక మన బేస్. దీంతో రెఫరీ గారు కూడా నేను కోరేది ఏంటంటే ఎక్కడ జడ్జిమెంట్ ఉంటే కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చి ఎవరైతే శాతి ఉన్నదో వాళ్ళని పికప్ చేసి నేషనల్ లెవెల్ అండర్ 14 అండర్ 17 ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇంకోటి ఈ చిల్డ్రన్స్ నేను కోరేది ఏంటంటే స్పోర్ట్స్ తో పాటు ఎడ్యుకేషన్ కూడా అదే విధంగా ఇంప్రూవ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా పోవడానికి పైకి పోవడానికి ఆస్కారం ఉంటుంది.